దా ముందుకు రా, రా పట్టుకోరి. పట్టుకో, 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 పట్టుకో. మంచిగా గదేమో నాన్న, మంచిగా ఆడు. కార్తీక్ అవుట్ చేయి, కార్తీక్ అవుట్ చేయి. ఇప్పుడు జున్నును అవుట్ చేయి. జున్ను ఇప్పుడు నువ్వు ఉరుకు, ఉరుకు జున్ను, ఉరుకు, ఉరుకు. ఏయ్ ఉరుకురా, అవుట్ ఏయ్. మెల్లగా, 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 మెల్లగా పడతారు, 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 పడతారు. ముట్టుకోలేవా? ఎందుకు ముట్టుకోలే? జున్ను నువ్వు అటు ఉరుకు. ఇప్పుడు జున్నును వదిలేయి, వదిలేయి. కబడ్డీ కబడ్డీ అను. కబడ్డీ కబడ్డీ అను. ఆగు జున్ను, అవుట్ అయినావు. ఇప్పుడు నువ్వే కబడ్డీ కబడ్డీ అను.
కబడ్డీ, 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 కబడ్డీ.
పట్టుకో జున్ను, గట్టిగా పట్టుకో, వదలొద్దు కార్తిక్ను, పట్టుకో.
కబడ్డీ, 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 కబడ్డీ.
కబడ్డీ కబడ్డీ అని అందరు ఆడాలి, అందరు ఆడుకోవాలి, అట్లా కొట్టుకోవద్దు. అయ్యో చందు, చందు, ఇగదా, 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 అలగొద్దు, ఇగదా. దా, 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 దా. ఆ తమ్ముని ఏమనొద్దు కార్తీక్. తమ్ముని కూడా ఆడిపించుకోవాలి నాని. అను కబడ్డీ కబడ్డీ అను.
కబడ్డీ, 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 కబడ్డీ.
పట్టుకోర్రా ఇద్దరు కలిసి కార్తీక్ గాని.
కబడ్డీ, కబడ్డీ, కబడ్డీ.
పట్టుకోర్రి. పట్టుకో చందు. అన్నని పట్టుకో. <laughs>